మీరు అక్షతలు పట్టుకున్న వాళ్ళు నీళ్ళతో వదలండి అక్కడికి. ఓం అయం ముహూర్త సముహూర్తోస్తు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు కలిసి ఉండాలి గణపతి పూజ. ముందుగా ఆ కుడుక పోగొజర పండు ఉన్నది, కొన్ని నీళ్ళు చల్లి, నీళ్ళు చల్లిన తర్వాత వస్త్రం పెట్టండి. వస్త్రం పెట్టిన తర్వాత కుంకుమ, పసుపు, గంధం, అక్షతలు, పూలు, చక్కెర అన్ని వేయాలి. ఓం గణానాం త్వాం గణపతిగుమవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరేణాహ నూతన వస్త్రోపవీతం సమర్పయామి. ఓం అభి వస్త్రా సువసన్యా వార్షీః పూయమానః అభి చంద్రావర్తవేన హిరణ్యాపశ్వానదినో దేవ సోమః. శ్రీః మహాగణాధిపతయే నమః. వస్త్రోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం అక్షతాన్ సమర్పయామి. కొన్ని అక్షతలు వేయండి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధం వేయండి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. కుంకుమ వేయండి. ఆయనే దేపరాయ్. ఈ వెనకాల ఉన్న చైర్లను కొంచెం సైడ్ జరుపుకోరా అమ్మ, కొంచెం వెనక కట్టు జరుపుకోండి, కొంచెం చేయండి, లైన్ వెనక జరుపుకోండి సైడ్కి. కుంకుమ వేయండి. వేసిన తర్వాత కొన్ని అక్షతలు కానీ పూలు కానీ తీసుకొని కొన్ని కొన్ని వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ షోడశోపచార పూజాం సమర్పయామి ఇతి ఆత్మ నమస్కరోమి. దీపం ధూపం చూపించండి. సాజ్యం త్రివర్ణ సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహం. ఓం వనస్పత్యుద్భవైః నానాగంధైః సంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. కొంచెం చక్కెర కానీ లేదంటే అరటి పండు ఉంటే ఒక అరటి పండు పెట్టండి.
ఓం భూర్భువస్వాహ తత్సర్వే వర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతరవర్షంచామ్యర్థమస్తు. నైవేద్యం షట్రసోపేతం ఫలలడ్డూకం సంయుతం భక్షాభోజమాయుక్తం ప్రీత్యతే స్మృతి గృహ్యతాం శ్రీః మహాగణాధిపతేర్మసరాతం కదలీఫల నివేదనం సమర్పయామి. నానావిధ షోడశోపచార పూజాం సమర్పయామి ఆత్మ నమస్కరోమి. ఇప్పుడు అట్లనే గౌరమ్మకు నీళ్ళు చల్లి వస్త్రం పెట్టి పసుపు ముఖాన్ని వేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమావహ సహస్రదల పద్మాస్యాం స్వస్యాం చ మనోహరం శాంతాం చ శ్రీహరే కాంతాం తాం భజే జగతాం ప్రసూం. శ్రీ గౌరీదేవ్యై నమావాహయామి. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. సౌందర్యముఖ్యాలంకారం సదాశోభవివర్ధనం కార్పసజం చ గృహజం వసనం దేవి గృహ్యతాం శ్రీ గౌరీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. గంధాన్ ధారయామి. కుంకుమాది సమర్పయామి. గంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఇది ఆత్మ నమస్కరోమి. కొన్ని అక్షరాలు తీసుకొని కొన్ని కొన్ని వేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం సదాయై నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం కరుణాయై నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం రమాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. నానావిధాః షోడశోపచార పూజాం సమర్పయామి. ధూపం దీపం చూపించండి. ఘృతాక్తవర్త సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితా భవ శివః. గౌరీ దేవతాయ నమః. దీపం దర్శయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి తే దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు చక్కెర కానీ పండు కానీ పెట్టండి. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతర పరిశంచామి అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాని సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు అక్కడ మీ ముందర రుద్ర కలశం ఉంది, కొబ్బరి బొండం పెట్టింది. ఆ కలశానికి కొన్ని నీళ్ళు చల్లి చిన్న వస్త్రం పెట్టి పసుపు ముఖాన్ని వేయండి. పూలదండ ఉంటే పూలదండ కూడా వేయండి. దేవాసురైర్భక్ష్యమాణాదుత్పన్నోऽసి మహాబలే కుంభద్వये సురా సర్వే తీర్థాని జలదానవः తిష్టन्तు కామఫలదా విష్ణురాదిత్యాదయోऽపి చ. అతోऽత్ర ధాన్యారాశత్వం పూజార్థం స్థాపయామ్యహम्. సర్వే సముద్రా సరితా తీర్థాని జలదానవः ఆయాంతి జమానస్య నారికేల సముద్భూతం త్రినేత్రసంవిదం శిఖయాదుర్ధం సర్వపాపం పీడాచ మేధః. ఆస్మిన్ కలశే నారికేల దేవతా ప్రతిష్టాపన కరిష్యే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలే సప్తశతమధ్యే మాతృగణాశ్రితः కుక్షౌ సర్వే సప్తదీపావసుందర ఋగ్వేదయజుర్వేదాసామయజుమాహం అంగై సహితా సర్వే కలశాపసమాశ్రితः శ్రీ నారికేల దేవతాభ్యో నానావిధాః షోడశోపచార పూజాం సమర్పయామి. కొన్ని అక్షరం తీసుకొని కొన్ని కొన్ని వేస్తూ ఉండండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం శ్రీ వాణిహిరణ్యగర్భాభ్యా నమః. ఓం శ్రీ సజీపురందరాభ్యా నమః. ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. ఓం శ్రీ రుక్మిణీ కృష్ణాభ్యా నమః. ఓం శ్రీ గ్రామదేవతాభ్యా నమః. ఓం శ్రీ వాస్తుపురుషాభ్యా నమః. ఓం శ్రీ ఇష్టదేవతాభ్యా నమః. ఓం శ్రీ మాతృదేవతాభ్యా నమః. ఓం శ్రీ గృహదేవతాభ్యా నమః. ఓం శ్రీ పితృదేవతాభ్యా నమః. ఓం శ్రీ ఆచార్యదేవతాభ్యా నమః. ఓం శ్రీ సర్వేభ్యో భావహాజనేభ్యో నమః. అయం ముహూర్త సముహూర్తోస్తు. శ్రీ నారికేల దేవతాభ్యో నమః. నానావిధాః షోడశోపచార పూజాం సమర్పయామీతి ఆత్మనమస్కరోమి. దీపం దర్శయామి, ఆగ్రాపయామి. ధూపదీపానంతరమితి ఆత్మనమస్కరోమి. ఇప్పుడు శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతరపురుషం చామ్యం ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మదానాయ స్వాహ. మధ్య మధ్యే పాణిమర్పయామి, ఉత్తరాప సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. శ్రీనారికేల దేవతాభ్యో అవసరార్థాహం ఫలనివేదనర్పయామి. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. పంచామృత స్నానం ప్రారంభః. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతేః దధిగ్రావన్న అకారిసం జిష్ణోరశ్వస్య వాజినా సురభినో ముఖాకరత్వాయ గుంశితాదిశతుః शुक्रमसि ज्योतिरसि तेजोऽसि देवो वत्सवित्वोत्पना त्वच्चिद्रेण पवित्रेणाः वसो सूरश्वरशिबीः मधुवातारुतायते मधुक्षरन्ति सिन्धवाः मधुनक्तमतोषसे मधो मत्वातिगुम्रजः मधो द्यौरस्तु नापिता मधुवान्नो वनस्पति मधुभागम् अस्तु सूर्यः मातिर्गवन्तु नाहं स्वादुपवस्य दिव्याय जन्मने स्वादुरिन्द्राय सुहवेतु नाम्ने स्वादुर्मित्राय वरुणाय वायवे बृहस्पतये मधुमागुम् अदाभ्याः आपो इष्टामयोपस्थान ऊर्जे ददातनां महेरणाय चक्षुषेः यो वा शिवतमो तस्य भायते हनः उशतीरिव मातराः तस्मा अरङ्गमामवोः यस्याक्षया जन्मदाः आपो जनयदा जनाम्। ॐ तच्चं यो राहुणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवीं स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शन्नो अस्तु द्विपदे शं चतुष्पदेः। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठदशाङ्गुलम् पुरुष एवेदगं सर्वं यद्भूतं यच्च भव्यम् उतामृतत्वशेषानः यदन्नेनातिरोहते एतावानस्य महिमातो जायागोच पुरुषः पादोऽस्य विश्वभूतानि त्रिपादस्यामृतां दिविः त्रिपादूर्ध्वा उदयत्पुरुषः पादोऽस्येषा भवात् पुनः ततो विश्वक्रामात् शासनानाशने अभिः तस्माद्विराडजायताः विराजो आदिपुरुषः स जातो अत्यरिच्छदाः पश्चाद्भूमिमदो पुरः यत्पुरुषेण हविषा देव यज्ञमतन्वता वसन्तो अस्यासीदाज्यं ग्रीष्म इत्मश्चरद्दवीः सप्तास्यासं परदयः त्रिसप्तसमितकृताम् देवायद्यज्ञं तन्वानाबध्नान् पुरुषं पशुं तं यज्ञं परिपोक्षन् पुरुषं जातमग्रतः तेन देवायाजन्त साध्यारुषायच्च ये तस्मादग्न सर्वहुतः संवृतं वृषराज्यं पशुगुच्चाचक्रे वायव्याम् अरण्यावाच्चये तस्माद्यज्ञ सर्वहुतः वृजः सामानजग्निरे चिन्तागां जग्निरे तस्मात् यजतस्माजायत तस्मादसजायताः ये केचोभयाददा गावोह जग्निरे तस्मात् तस्माज्जाता जावयाः यत्पुरुषं यदातुः।